సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్ విద్యార్థి శివకుమార్కి గోదా నరేందర్ యాదవ్ తన తల్లిదండ్రుల పేరిట 10,000 రూపాయలు విద్యావసరాల నిమిత్తం బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్ సమక్షంలో అందించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి చంద్రగిరి గడ్డ మీద 30 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసిన పులివర్తి నానికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కాకర్ల దేవరాజుల నాయుడు.
ప్రస్తుతం ఈ 5 సంవత్సరాల్లో నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ చొరవతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా కొనసాగుతుందని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కాకర్ల దేవరాజులు నాయుడు 1983 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో కొనసాగుతున్నారు. ఈయన ఉమ్మడి జిల్లా కోశాధికారిగా 9 సంవత్సరాలు, ఉమ్మడి జిల్లా కార్యదర్శిగా 13 సంవత్సరాలు సేవలు అందించారు. ప్రచారంలో భాగంగా చెప్పిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు అమలు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ అనంతరం ప్రసంగించారు.
కూటమి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నా శుభాకాంక్షలు. అదేవిధంగా చంద్రగిరి చరిత్రలో సృష్టించి 30 ఏళ్ళుగా ఎమ్మెల్యేగా సాధించిన ఘనత మన పులివర్తి నాని గారి ఎమ్మెల్యే పులివర్తి నాని గారికి నా శుభాకాంక్షలు. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్కి కూడా శుభాకాంక్షలు. ఈరోజు మన యొక్క ఆంధ్రప్రదేశ్లో 5 ఏళ్ళుగా మన యొక్క జనము ఇబ్బందులు పడిపోయి చాలా కష్టాలు పడిపోయి ఇబ్బందులు పడిపోయారు, చాలా ఇబ్బంది పడిపోయారు. కాబట్టి మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతానే అందరికీ చాలా సంతోషంగా ఖుషీగా అందరూ పిల్లలు పాపలు అందరూ కూడా మన కష్టాలు తీరుతాయి, మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినారు, అందువల్ల మనకి ఏ ఒక్క ఇది లేదు. అదేవిధంగా మా యొక్క చంద్రగిరి నియోజకవర్గ అయినటువంటి ఎమ్మెల్యే మన పులివర్తి నాని గారు ఎమ్మెల్యే అయినాడు. 30 ఏళ్ల చరిత్ర సృష్టించి ఈరోజు తెలుగుదేశాన్ని జెండా నాటించిన ఘనత ఒక పులివర్తి నాని ఎమ్మెల్యే గారికి దక్కింది. కాబట్టి మన యొక్క రాష్ట్రాన్ని ఎంత ముందుకు తీసుకుపోవాలో తీసుకుపోతాడు. ఒకేసారిగా 4000 పింఛన్లు ఇవ్వడము, అదే 4 మళ్ళీ ఫస్ట్ లైన్ మళ్ళీ ఆ రోజుల్లో చెప్పాడు కాబట్టి 7000 ఇవ్వడము, ఆ రోజు నుంచి మళ్ళీ నీకు ఏమి కావాలన్నా మనకు మీకు అడ్డం లేకుండా మన అన్న క్యాంటీన్ కట్టడము, మనకు ఏం కావాలన్నా మనకు ముందుకు పోయేదానికి మనకు అవకాశం ఇచ్చారు. అదే అమరావతి కానీ పోలవరం కానీ మనకు ఏ ఒక్క సమస్య లేకుండా ఇంకా ఆయన 10 ఏళ్ళు 20 ఏళ్ళు కూడా ఇంక మన రాష్ట్రాన్ని పాలించే సమర్థుడు. అటువంటి వాడు లేక ఇప్పుడు మనం ఇబ్బంది పడినాం. మన అటువంటి మంచి నాయకుడు మనకు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాడు కాబట్టి మన యొక్క అందరికీ మనకు ధన్యవాదాలు. అదేవిధంగా ఎమ్మెల్యేలు అయితేనేమి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, రాజ్యసభలు కానీ, ఎంపీలు కానీ, మన యొక్క అందరూ కూడా ఎమ్మెల్సీ అడిగాడు వాళ్ళు కూడా మధ్య పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క మన యొక్క ఆంధ్రప్రదేశే కాదు, ఈ యొక్క మన యొక్క మొన్న వచ్చిన 164 ఎమ్మెల్యేలు సాధించిన ఘనత ఒక చంద్రబాబు నాయుడికి దక్కింది. కాబట్టి కూటమిలో ముందు అందరూ కూడా చాలా కష్టపడి ప్రజల యొక్క సమస్యలన్నీ తీరుస్తాము, మేము ఇబ్బంది పెట్టము అనే ఉద్దేశంతో చెప్పడంతో అందరూ సూచి వేసినారు. కాబట్టి అందరినీ కూడా చల్లగా వాళ్ళు ఇంకా 10 ఏళ్ళు కాదు, 5 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు అయినా, 15 ఏళ్ళైనా, 20 ఏళ్ళైనా మన యొక్క ముందుకు తీసుకుపోయి మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేస్తారు. ఆ రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంగా 9 ఏళ్ళు, మళ్ళీ మామూలుగా మన యొక్క రాష్ట్రం విడిపోయినా కూడా ఫస్ట్ ఆయన సీఎం అయినాడు. మళ్ళీ ఆయన మళ్ళీ ఇప్పుడు నాలుగోసారి మళ్ళా మనకు సీఎం అయినాడు. కాబట్టి మనకి ఏ ఒక్క సమస్య ఉండదు. కాబట్టి మనం అందరూ కూడా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుందాం. మన చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే మన పులివర్తి నాని గారు మనకు చరిత్ర సృష్టించి మన చంద్రగిరి కోట పైన అడుగుడి జెండా నాటినాడు, తెలుగుదేశం జెండా. ఆయనకు మనకు ఎన్నో కష్టాలు పడి ఎన్నో ఇబ్బందులు పెట్టినారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఆయన ఎదురేయకుండా ముందుకు నడుస్తూ వెనక్కి తిరిగి చూడకుండా మనకు ఇబ్బంది లేకుండా ముందుకు ఎదిగినాడు. కాబట్టి ఆయనకు మన నియోజకవర్గంలో ఎప్పుడు కానీ ఏ ఒక్కడు పిలిచినా 24 గంటల్లో ఎప్పుడు పిలిచినా ఆయన హాజరవుతామని ఆ రోజుల్లో చెప్పాడు, ఈ రోజు చెప్తున్నాడు. అంత మంచి వ్యక్తి మనకి ఎమ్మెల్యే కావడం మన చంద్ర నియోజకవర్గానికే అదృష్టం అని కూడా మేము అందరం భావిస్తున్నాము. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే కాకముందు కూడా ఎప్పుడైనా ఆయన ఓడిపోయినా గెలిచినా, ఓడిపోయినప్పుడు కూడా ఆయనకి ఎన్నికపోలేదు. 24 గంటలు మేము ఫోన్ చేసిన అన్న మాకు ఇబ్బందులు ఉన్నాయంటే వాడు ఇమీడియట్గా శ్రీకృష్ణుడు మాదిరిగా అప్పటికే ప్రత్యక్షమయ్యి మన యొక్క సమస్యలు తీర్చేసి మళ్ళీ ఎన్ని పనులు ఉన్నాయి ఇంటికి పోయినాడు. అది ఎమ్మెల్యేగా అయినా కూడా ఇంకా మనకు ఇంకా ఇబ్బంది లేకుండా పనులు జరుగుతాయి. ఎవరు మన నియోజకవర్గంలో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాలా గొప్ప వ్యక్తి, మంచి హృదయం కలిగినవాడు, మంచి వినయం, మంచితనం, మానవత్వం, గౌరవం కలిగినటువంటి మహానుభావుడు మన పులివర్తి నాని గారు మనకి ఎమ్మెల్యే అవడం మంచిది. కాబట్టి మన యొక్క ఏ సమస్యలు ఇంకా ఉండవు, సమస్యలు ఉండవు. మనం ఎప్పుడైనా మీరు కావాలన్నా మనకి ఏ కోరికలైనా ఎవరితో నాయకులతో మాట్లాడాల్సిన లేదు. ఎమ్మెల్యే గారికి ఇమీడియట్గా ఫోన్ చేస్తే అప్పుడే వాళ్ళ ఆఫీసర్ని పంపించి మనకు కావాల్సిన పనులన్నీ మనకు చేసి పెడతాడని ఆయన మనకు ముందుగానే చెప్పాడు. మొన్న కూడా మేమందరం కూడా ఇంటికి పోయి అడిగితే కూడా అదే మాట చెప్పాడు, ఇప్పుడు అదే మాట చెప్తాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు తగువైనటువంటి మన పులివర్తి నాని గారు, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉండే 164 మంది ఎమ్మెల్యేలు కూడా మన రాష్ట్రాన్ని ఇదే మాదిరిగా ముందుకు తీసుకుపోతామని ఇక్కడ ఎమ్మెల్యేలు అందరికీ కూడా చెప్పినాడు, ముందుకు తీసుకుపోతాడు. కాబట్టి మన యొక్క ఆంధ్రప్రదేశ్ మళ్ళా చల్లగా మనం 5 ఏళ్ళు ఇరుక్కుపోయినా కూడా మళ్ళీ ముందుకు 20 ఏళ్ళు మనకు సమస్యను పూడ్చుకొని మళ్ళీ 5 ఏళ్లలో మనం మళ్ళీ ఇదవుతాము. మళ్ళీ 5 ఏళ్లలో మళ్ళీ 10 ఏళ్లలో 15 ఏళ్లలో కూడా మనము మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి సీఎం అవుతారు, మన నాని గారి ఎమ్మెల్యే అవుతాడు, మనకేం ఇబ్బంది లేదని మీకు అందరికీ తెలియపరుచుకుంటున్నాను. నేను కమ్మకండిగా మాది రామచంద్రపురం మండలం దేవరాజుల నాయుడు. మేము 83 తెలుగుదేశం రామారావు వచ్చి తెలుగుదేశం పుట్టిన నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా తెలుగుదేశంలోనే నడుచుకుంటున్నాం. చంద్రబాబు నాయుడుకు రామారావు ఏ పద్ధతిలో నడుచుకుంటున్నారో అదే పద్ధతిలో నడుచుకుంటూ వాళ్ళు ఎట్లా ప్రజలకు సేవ చేస్తున్నారో అదేవిధంగా మేము కూడా సేవ చేస్తూ స్వార్థం లేకుండా అభిమానంతో ఆప్యాయతతో ప్రజల్ని ఆకట్టుకుని మేము ఈరోజు కూడా ముందుకు పోతూ ఉన్నాం. ఈ పొద్దు నారా చంద్రబాబు నాయుడు సీఎం అయితే మన నాని గారి ఎమ్మెల్యే అడుగుదాల్లో కూడా అదే మాదిరిగా నడుస్తాం, ఏ ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఎప్పుడు ఏ క్షణంలో మీకేం కావాలన్నా మా దగ్గరికి వచ్చినా కూడా మేము మా అన్న దగ్గర తీసుకుపోయి ఇమ్మీడియట్గా సీఎం ఎమ్మెల్యే దగ్గర లెవెల్ అయితేనే కానీ సీఎం లెవెల్ అయితే కానీ మనందరూ కూడా పని చేసుకొని బాగా చక్కగా ఉందామని మీకు కోరుకుంటున్నాను.